హాయ్ అండి, welcome to our channel. Dhatri కేదార్లు జేడీకేడీలుగా పరంధామయ్య ఇంటికి వస్తారు. భాగ్యలక్ష్మి ఆరు బయట తుడుస్తూ ఉంటే మీ ఇంటిని ఒకసారి సెట్ చేయాలి, లోపలికి తీసుకెళ్తారా అని కేడీ అడుగుతాడు. సరే సరే అని చెప్పి భాగ్య లోపలికి తీసుకెళ్తుంది. జేడీ కేడీ రూములు మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. అయితే జేడీ చూసుకోకుండా బ్యాగ్ కాలుకు తగులుతుంది. ఏంటిది అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటే బ్యాగ్ ఓపెన్ చేసి, ఈ మా ఇంటి కులదైవం విగ్రహం, మా పూర్వీకులు స్వామివారి మీద భక్తితో చాలా అరుదైన విలువైన వజ్రాన్ని పొదిగించి మరీ చేయించారు అని ఆదిలక్ష్మమ్మ చెప్తుంది. ఇక జేడీకేడి విగ్రహాన్ని పరిశీలిస్తూ ఉంటారు. అయితే తర్వాత దాత్రి కేదార్లు బయటకు వచ్చేస్తారు. యువరాజే చేస్తుంటారా అని కేదార్ అంటుంటే, యువరాజ్ ఈ పని చేయలేదు కేదార్. యువరాజ్ కమలాకర్ మావయ్య పట్టుబట్టి ఈ ఇంటికి ఈ ఊరికి రావడానికి ఆ విగ్రహం మాత్రమే. దాత్రి అంటుంది, మావయ్య చంపింది భూపతి కాదు, యువరాజ్ కాదు, మరి ఎవరు చంపుంటారు అని కేదార్ అంటుంటే, ఇంకా దాత్రి రూమ్లో యువరాజ్ వాళ్ళ ఫోటోలు చూస్తూ ఉంటుంది. ఎవరై ఉంటారు దాత్రి అని కేదార్ అడుగుతుంటే దాత్రి ఫోటో చూసి షాక్ అవుతుంది. రమ్యకి కాల్ చేసి సాధు సార్కి కేసు సాల్వ్ అయిందని చెప్పు, కౌశిక్ గారికి కాల్ చేసి అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పు అని కాల్ కట్ చేసేస్తుంది. పదదాత్రి, మన గెస్టులను ఎక్కువసేపు వెయిట్ చేయకుంచకూడదు, వీళ్ళు అరెస్ట్ చేద్దాం అని కేదార్ అంటాడు. మరి ఎవరనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel.